నా పేరు కరుణాకర్, ఐసీసీ సర్టిఫైడ్ కోచ్. నేను లైక్ స్టేట్ కూడా ఆడాను. రీసెంట్గా ఎంఎస్లో లైక్ ఇంటర్ డిస్ట్రిక్ట్ సెలెక్షన్ అయింది. అక్కడికి మేము వెళ్ళాము. ఒక 15 మెంబర్స్ స్క్వాడ్తో వెళ్ళాము. 15 మెంబర్స్ స్క్వాడ్లో like four members we are selected అనమాట. మా పిల్లలు చాలా ఆనందంగా ఉంది. అండ్ సెలెక్షన్ కూడా ఫేర్ ఎనఫ్గా నడిచిందని అనుకుంటున్నాము. Even though we selected for like district, inter district అయినా కానీ మా పిల్లలు ఏం చేసారంటే స్కూల్ తరపున ఆడాలని చెప్పేసి ఆ ఇంటర్ డిస్ట్రిక్ట్ సెలెక్షన్ని తోసేసి స్కూల్ తరపున అండర్ 16 నాకౌట్ టోర్నమెంట్ ఆడనీకి వస్తున్నారు. సో I'm happy, ఎందుకంటే ఇంత కష్టపడ్డందుకు పిల్లలు ఈ టోర్నమెంట్లో ఆడాలని అనుకుంటున్నారు కదా. సో చాలా హ్యాపీగా ఉంది. ఇలానే ముందుకి వెళ్తామని ఆశిస్తూ, we are like team work, అందరు కలిసి చేసినందుకు ఈ రిజల్ట్ వచ్చిందని అనుకుంటున్నాం. Thank you.
Coach వల్ల పాసిబుల్ అయింది. తన హార్డ్ వర్క్, మా డెడికేషన్, దాని అంతా వల్ల మేము 100% ఇచ్చి సెలెక్ట్ అయిపోయినాం. ఎకనామిక్ కండిషన్ చూసి అక్కడ ఏం సెలెక్ట్ చేస్తలేరు, ఫేర్గా సెలెక్షన్ ఉంటుంది. ఆడ తీసి సెలెక్ట్ అయ్యి చాలా మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ మా ఫ్రెండ్ హనుమంత్ కంటిన్యూ చేస్తాడు.
So I'm from this Saint Anthony School. Selection process recently ఇక్కడ ఎంఎస్లో అయ్యి ఉండే. ఓకే, సెలక్షన్ ప్రాసెస్ ఓకే, బాగానే ఉండే. కానీ మేము సెలెక్ట్ అయ్యామని కదా, ఇది మాది ఫస్ట్ అటెంప్ట్ ఉండే. జస్ట్ మేము మా మోర్ దెన్ 100% ఇచ్చినాం. ఈవెన్ దో మేము డిస్ట్రిక్ట్లో సెలెక్ట్ అయినా కూడా ఛాన్స్ వదిలేసినాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ స్కూల్లో మేము హెచ్సిఏకి అదే మ్యాచెస్ ఆడుతున్నాం. అది కూడా సేమ్ టీంలో సేమ్ టోర్నమెంట్ అనే ఆడుతుంది కాబట్టి మేము స్కూల్కి ఆడుతున్నాం. ఆ ఛాన్స్ వదిలేసినాం మేము. బట్ సెలెక్ట్ అయినామని చెప్పేసి ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!